ఈ రోజుల్లో సోషల్ మీడియా ఇంపాక్ట్ మామూలుగా లేదు. చీమ చిటుక్కుమన్న క్షణాల్లో ఆ ముచ్చట సోషల్ మీడియా ద్వారా జనానికి చేరిపోతోంది. వాటిలో జనం మెచ్చినవి భలే వైరల్ అవుతున్నాయి కూడా. తాజాగా ఓ ఇటాలియన్ ఆటోమొబైల్ ఇంజనీర్ డిజైన్ చేసిన ఓ కారు తాలూకు ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బుల్లి కారుగా పేరున్న ఫియట్ పాండా మోడల్ కారును మరింత స్లిమ్ చేసి అందులో సింగిల్ సీట్ ఫిట్ చేసి మార్కెట్లోకి వదిలారు. చిన్న చిన్న గల్లీల్లోనూ జుమ్మని దూసుకుపోతున్న ఈ కారును చూసి నెటిజన్లు వారేవా అంటూ తమదైన శైలిలో కామెంట్స్ చేస్తున్నారు. ఇది క్రాస్ టైట్ లో ఉన్నట్లు కనిపించే కారు. ఇది ప్రపంచంలోనే అతి చిన్న కారు అనిపిస్తుంది. ఇటాలియన్ ఆవిష్కర్త రూపొందించిన ఈ కారు వాస్తవానికి మాడిఫైడ్ ఫియట్ పాండా. దీనిని సన్నని సింగిల్ సీట్ రైడ్ గా రూపొందించారు. కారు ఫ్రేమ్ ఇరుకుగా ఉన్నప్పటికీ కారు బాగానే నడుస్తోంది. ఆ వ్యక్తి దాన్ని వీధిలో నడుపుతున్నప్పుడు అందరూ ఆశ్చర్యంతో చూస్తుండిపోయారు. సాధారణంగా కారులాగే దీనికి కూడా 4 చక్రాలు ఉన్నాయి. కానీ అవి చాలా దగ్గరగా కలిసి ఉండడం వలన దాని బాడీ కనిపించడం లేదు. ఫియాట్ కంపెనీ 1980లో పాండా పేరుతో ఓ బుల్లి కారును మార్కెట్లోకి తెచ్చింది. తక్కువ ధర, చిన్న సైజు, ఫ్యూజల్ ఫీచర్స్ మూలంగా ఈ మోడల్ యూరప్ దేశాల్లో బాగా పాపులర్ అయింది. ముఖ్యంగా అక్కడ చిన్న పట్టణాల వారు అప్పట్లో దీన్ని ఎగబడి మరీ కొన్నారు. తాజాగా అదే కారును సింగిల్ సీటుతో మరింత కుదించి ఇప్పటి రోడ్ల మీద మరింత ఈజీగా నడిపేలా ఈ మోడల్ కారును డిజైన్ చేశారు. అతి చిన్న కారుగా పేరొందిన ఈ కారును యూరప్ యువత ఎగబడి కొనడమే గాక జుమ్మని రోడ్ల మీద దూసుకుపోతున్న వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి.